యత్ భావం తత్ భవతి అంటారు. కానీ మనం అనుకున్నది ప్రతిసారి ఎందుకు జరగదు? ఎందుకంటే మనం కాన్షియస్ మైండ్‌లో ఒకటి అనుకుంటే, మన సబ్‌కాన్షియస్ మైండ్‌లో మన పాత జ్ఞాపకాలు, మన పాత భయాలు, మన పేరెంట్స్ నుంచి వచ్చిన లిమిటెడ్ బిలీఫ్స్ ఇవన్నీ దాగి ఉంటాయి. అలాగే మన అన్‌కాన్షియస్ మైండ్‌లో యాన్సెస్టర్స్ నుంచి వచ్చిన కార్మిక్ ప్యాటర్న్స్, ఈ ప్యాటర్న్స్ అన్నీ దాగి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను చాలా కాన్ఫిడెంట్‌గా మాట్లాడాలి అని అనుకుంటాను. బట్ మీరు మీ చిన్నతనంలో అంటే 0 to 7 years మధ్యలో ఏదన్నా ఎవరిని మాట్లాడి ఎగతాళి చేసినట్టు మాట్లాడినప్పుడు ఆ ప్యాటర్నే మీకు మీ సబ్‌కాన్షియస్ మైండ్‌లో రిజిస్టర్ అయ్యి ఉంటుంది. సో, ఇప్పుడు మీ యాక్షన్‌కి అది బ్లాక్‌గా యాక్ట్ చేస్తుంది. సో, వాటినే బ్లాకేజెస్ అంటారు. అంటే మీరు ఏ స్టేట్ ఆఫ్ మైండ్‌లో ఉంటారో అదే ఫ్రీక్వెన్సీ ఆ వైబ్రేషన్ యూనివర్స్‌కి వెళ్తుంది. సో, అఫర్మేషన్స్‌తో పాటు ఇన్నర్ హీలింగ్ కూడా చాలా important. So, God's love Telugu spiritual foundation ద్వారా మీరు హీలింగ్స్ తీసుకున్నప్పుడు మీ వైబ్రేషన్ అండ్ మీ ఫ్రీక్వెన్సీ కూడా రైజ్ అవుతుంది. అప్పుడు మీరు నిజమైన యత్ భావం తత్ భవతి చూస్తారు. For more information for healings, contact the given number or DM heal.